జనసేన పర్యటన అనేసి ఒక కార్యక్రమం స్టార్ట్ చేసినాం అన్నమాట. అంటే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన నియోజకవర్గంలో, మన కాళహస్తికి సంబంధించిన నియోజకవర్గంలో గిరిజన కాలనీలు అంటే ఎస్టీ కాలనీలు ఏవైతే ఉన్నాయో ఆ కాలనీలందరికీ జనసేన పార్టీ PetaBrothers మిత్ర బృందం మేమంతా కూడా సరే పార్టీ తరఫున ఆ కాలనీకి వెళ్ళి ఆ కాలనీలో మెయిన్గా వాళ్ళ సమస్యలు ఏమేమి ఉన్నాయి, ఆధార్ కార్డు రేషన్ కార్డు లేనందువల్ల ఆరోగ్యశ్రీ కార్డు రావట్లేదు. దానివల్ల ఆరోగ్యం పరంగా మీరు ఏదైనా హాస్పిటల్ పోయినప్పుడు అక్కడ మీకు ఇబ్బందులు అవుతాయి. తర్వాత మీరు ఎన్నో సంవత్సరాల నుంచి అదే గిరిజన కాలనీలో ఉంటారు, కానీ ఇవన్నీ లేనందువల్ల బయట పోయి తిరిగి చేసుకుపోవడం వల్ల చాలా మంది కాలనీలు లేరు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీరంతా కూడా, ఇంకా కూడా ఏంటంటే అందరూ కూడా గుడిసెలు వేసుకొని ఇంకా ఇది చేసుకుని ఉన్నారు. ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏమంటే వాళ్ళ కష్టార్జితంతో ఇల్లు కట్టుకున్నామే కానీ ప్రభుత్వం నుంచి మాకేం ఒక్క రూపాయి కూడా రాలేదని అందరూ ఇక్కడ ఉండే వాళ్ళు చెప్పారు. ఓకేనా? కాబట్టి మీ సమస్యలు ఇంకా ఆ రోడ్డు కావచ్చు, కరెంటు సమస్య కావచ్చు, లేదంటే మీరు ఉండే స్థలం మీదయ్యి చట్టపరంగా మీ దగ్గర అన్ని కాగితాలు ఉండి మీకు ఇంకా కూడా సరే ఒక 20-30 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మాకు ఎటువంటి కాలనీలు రాలేదు. ఆ విధంగా ఏమైనా సమస్యలు ఉన్నా, మీ సమస్య ఏదైనా కావచ్చు, చట్టపరమైన సమస్య మీకు ఏదున్నా కూడా సరే అది మా దృష్టి తీసుకొచ్చారంటే ఆ సమస్యలు మొత్తం కూడా మీ దగ్గర ఉన్న సమస్యలు మొత్తం కూడా మేము తీసుకొని పోయి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారితో కలిసి ఫలానా తొట్టంబేడు మండలం గణపతి కాలనీ ఎస్టీ కాలనీలో ఫలానా వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు, వాళ్ళకి ఈ విధంగా ఇల్లు లేవు, కొంతమంది కరెంటు లేవు, ఆధార్ కార్డు రేషన్ కార్డు లేవు, చాలా మంది బడికి పోలేకపోతున్నారు, అదే విధంగా వీధి లైట్లు వీళ్ళకి లేవు, అట్లా మీ సమస్యలు ఈ విధంగా మా దృష్టికి తీసుకొచ్చినారని చెప్పి ఆయన తెలియపరచడం. అదే విధంగా ఆయన తెలియపరచడంతో పాటు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, ఆ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా సరే ఈ మొత్తం కూడా సమస్యలు తీసుకొని పోయేసి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో మీకు అన్ని వసతులు కల్పించాలనేదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకని మేము ఈరోజు వచ్చాం.